హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu LifeStory వింటున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, అలాగే విశ్వానికి కృతజ్ఞతలు. మనీ మంత్ర 2 ఎపిసోడ్ 64. 10 రూపాయలు ఖర్చు పెట్టాలంటే 10 రకాలుగా ఆలోచించేవాడికి డబ్బు విలువ తెలుసు అనుకుని భ్రమపడతాం. అదే 1000 రూపాయలు సునాయాసంగా ఖర్చు పెట్టేవాడికి డబ్బు విలువ తెలియదు అనుకుంటాం. 10 రూపాయలు ఖర్చు పెట్టేవాడు తన స్వార్థానికి మాత్రమే ఉపయోగిస్తాడు. అదే 1000 రూపాయలు ఖర్చు పెట్టేవాడు చాలామందికి జీవితాన్ని ఇస్తాడు. ఈ విషయం తెలియక మనం తికమక పడుతున్నాం. కాబట్టి మీరు ఖర్చు పెట్టడంలో ఎక్కువ పొందగలగారని గమనించండి. ఎక్కువ పొందడం అంటే మీరు ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి ఎందరితో జీవితాన్ని ప్రసాదించడం వల్ల మీరు ధనవంతులనే విషయాన్ని విశ్వానికి పరోక్షంగా తెలియజేయడం మూలాన మీకు మరింతగా ఇవ్వబడుతుంది. అందుకై మీరు ఎక్కడ వెనక్కి తగ్గకండి. మీరు ఇచ్చే గుణాన్ని పులికిపుచ్చుకోండి. మీరే ఒక దత్తగా ఇచ్చేవారుగా తయారవ్వండి. అంటే మీరు ఉత్పాదకునిగా మారి ఇతరులకు దారి చూపండి. అవును, మీరు ఎప్పుడు ఇచ్చేవారిగానే మిగిలిపోతారు. అలా ఇంకా ఇంకా ధనవంతులాగా మారే అవకాశాన్ని ప్రతి క్షణము మీరు పొందుతారు. ఏదైతే మీరు ఇస్తారో అది రిటర్న్ రావడం జరుగుతుంది. ఎంత ఖర్చు పెడితే అంత నీ దగ్గరికి వస్తుంది. ఖర్చు చేసే ప్రతి రూపాయి ఎన్నో రెట్లు పెరిగి తిరిగి నా దగ్గరికి వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని ప్రతిరోజు ఇలా చెప్పుకోండి. ఎందుకంటే మీరు ఎంత హాయిగా, ఎంత మనస్ఫూర్తిగా ఒకరు డబ్బు ఖర్చు పెడతారో అక్కడ మీ మనసుని గెలిచినట్టు. చాలా జిప్పుగా ఉండకూడదు. చాలా ఖర్చు పెట్టకుండా ఉంటే ఎప్పటికీ రాదు నీ దగ్గరికి. డబ్బు ఖర్చు పెట్టకుండా ఉంటే అది కేవలం కట్టిపెట్టినట్టు అవుతుంది. మీరు డబ్బుని రొటేషన్ చేయాలి. అంటే డబ్బుని ఒక ఆటలా తీసుకోవాలి. ఆట ఆడుతూ ఎంజాయ్ చేయాలి. మీరు చూడండి, కొంత బిజినెస్ మ్యాన్స్ వాళ్ళు డబ్బును చేతిలో పట్టుకోకుండా ఇట్లా ఆట ఆడుతుంటారు. రోజు కొన్ని వస్తాయి, రోజు కొన్ని పోతూ ఉంటాయి. కానీ ఏ రోజు కూడా వాటిని పక్కన పెట్టి ఇట్లా చేయరు. డబ్బే ఒక రూపం.
10 రూపాయలు ఖర్చు పెట్టడానికి నువ్వు 100 సార్లు ఆలోచిస్తున్నావంటే నువ్వు ఎప్పటికీ ధనవంతుడు కాలేవు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే మీరు అందరి ముందు బిల్లు కట్టడానికి వెళ్తావో అప్పుడే మీరు ధనవంతుడు అని అనుకోండి. ఎంత జిబ్బుతనం నీ దగ్గర ఉంటే అంత క్వాలిటీ నీ దగ్గర ఉంటుంది. డబ్బు ఎప్పటికీ సంపాదించలేవు, నీ పైకి ఎప్పటికీ రాలేవు. నీ ఖర్చు చేసే ప్రతి రూపాయి అక్కడ కొందరు హ్యాపీగా బతుకుతున్నారు. అది నువ్వు పాజిటివ్గా తీసుకోవాలి. నీవే ఎవరికైనా హెల్ప్ చేయాలి, కానీ నువ్వు హెల్ప్ తీసుకోకుండా జీవించాలి. అదే ఒక జీవితానికి ఒక అర్థం. నువ్వు ఎవరికి డబ్బులు చేయి చాపకూడదు ఏ విషయంలోనైనా సరే, కానీ నువ్వు ఇచ్చేవాడిలాగా ఉండాలి. 10 మంది నీ దగ్గరికి రావాలి అంటే నువ్వు ఇచ్చేవాడిలాగా ఉంటేనే 10 మంది ఆ చేతులు అనేది డబ్బులు ఇవ్వబడుతుంది. నువ్వే ఒకరి దగ్గరికి పోయి నాకు డబ్బులు కావాలి అని అడిగే ఆలోచన నీ మైండ్లో కూడా ఉండకూడదు. అప్పుడే నువ్వు ధనవంతుడిగా మారే అవకాశం ఉంది. అర్థమైంది అనుకుంటా. ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు.